మృతి చెందిన దళితుల్ని అంత్యక్రియలకు నిర్వహించేందుకు వెళ్తున్న దళితులను అడ్డుకున్న సంఘటన భోగినేపల్లి గ్రామంలో ఆదివారం సాయంత్రం 4 గంటల సమయంలో చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండలంలోని భోగినేపల్లి గ్రామంలో ఆదివారం ఉదయం 10 గంటల సమయంలో దళిత రామచంద్ర అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు కలిసి మృతి చెందిన దళిత రామచంద్ర అనే వ్యక్తిని అంత్యక్రియలు నిర్వహించేందుకు శ్మశాన వాటికకు వెళ్తున్న సందర్భంలో శ్మశాన వాటికకు అక్కడ స్థలం లేదని, అక్కడ ఎవరూ పూడ్చకూడదని, ఈ దారి గుండా వెళ్ళకూడదని అగ్రవర్ణాల వారు భోగినేపల్లి గ్రామంలో అడ్డుకోవడం జరిగింది. విషయం తెలుసుకున్న దళిత సంఘాలన్నీ కూడా భోగినేపల్లి గ్రామానికి చేరుకుని ఆందోళనకు సిద్ధమవుతున్న సందర్భంలో ఈ సమస్యను స్థానిక పోలీసులు ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వెంటనే జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు మరియు ఆర్డీఓ, ఎంఆర్ఓ సంఘటన స్థలానికి చేరుకొని దళిత రామచంద్ర అనే వ్యక్తి అంత్యక్రియలు నిర్వహించేందుకు అక్కడ ప్రభుత్వ స్థలం ఉందని హైకోర్టులో ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగిందని, ఎవరూ అడ్డుకోకూడదని, ఈ దారి గుండా వెళ్లేందుకు గ్రామస్తులకు అనుమతి ఉందంటూ ఎంఆర్ఓ, ఆర్డీఓ తదితరులు సూచించడం జరిగింది. దీంతో దళిత రామచంద్రను అంత్యక్రియలు కుటుంబ సభ్యులు నిర్వహించడం జరిగింది. సందర్భంగా భోగినేపల్లి గ్రామం నందు ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి మీడియాతో మాట్లాడుతూ, భోగినేపల్లి గ్రామంలో ఒక దళితుడైన రామచంద్ర అనే వ్యక్తి చనిపోతే కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అంత్యక్రియలు నిర్వహించేందుకు గ్రామం ప్రధాన వీధి గుండా వెళ్తుంటే భోగినేపల్లి గ్రామానికి చెందిన కొంతమంది అగ్రవర్ణాలు నాయకులు దళిత రామచంద్ర అంత్యక్రియలు నిర్వహించేందుకు అక్కడ స్థలం లేదని, అక్కడ పూడ్చేందుకు కూడా ప్రభుత్వం స్థలం కేటాయించలేదని అడ్డుకోవడం జరిగిందని, హైకోర్టులో ఆర్డర్ ఇచ్చినప్పటికీ ఎందుకు స్థానిక అగ్రవర్ణాలు దళితులను అడ్డుకొని దళితుల శవాలను పూడ్చేందుకు కూడా ఎందుకు అన్ని సమస్యలు సృష్టిస్తున్నారో ఇప్పటికైనా ఉన్నత అధికారులు ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని, లేకుంటే పెద్ద ఎత్తున దళిత సంఘాలన్నీ కలుపుకొని భోగినేపల్లి గ్రామంలో ఆందోళన చేపడతామని ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి పేర్కొన్నారు.
మరి అట్లనే చెయ్యి, అట్లనే కానీ పరిస్థితులు ఎట్లున్నాయి? అబ్బా, శివమన్న ఈ ప్రకారం ఉంది మా పరిస్థితి అని దానికన్నా పెడదాం. ఫేస్బుక్లో, వాట్సాప్లో పెడితే చాలు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్నా స్థలాలు కేటాయిస్తారు లేదు చూద్దాము.
ఉన్నీలే ఉన్నీలే.
మనం అనేది ఏం తెలుసా? మన ఈడు పుడతాం, పుడతామనేది ఇంకోసారి ఎంఆర్ఓ.